మన దేశంలో నాయకులకు బాబాలకే గుర్తింపు. సన్నాసి బాబాల కాళ్ళు మొక్కుతాం. పనికి మాలిన అవినీతి నాయకులకు ఆరాధకులుగా మారుతాం. ఈ మధ్య సినిమా హీరోలకు సైకో ఫ్యాన్స్ అయ్యారు, అది వేరే సంగతి. కానీ మనల్ని దొంగ బాబాలు మాత్రం వదలడం లేదు. ఏ మూలన చూసినా ఎవడో ఒకడు గోచి పెట్టుకోనొకడు, లాల్చీ వేసుకొని ఒకడు, కాషాయంతో ఇంకొకడు. వీళ్ళు దేవుళ్ళంటే నమ్మే అమాయక జనం ఉన్నారు. ఈ దొంగ బాబాలను పాపులర్ చేసేందుకు నాయకులు కూడా వెళ్తుంటారు. దాంతో నిజంగానే బాబాలకు శక్తి ఉందనుకుంటారు. ఒక్కటి మాత్రం తెలుసుకోండి, మనిషి దేవుడు కాలేడు, శక్తి అసలే రాదు. కడుపు నొప్పొచ్చినా బాబా అయినా సరే డాక్టర్ దగ్గరకు పరిగెత్తాల్సిందే. కాకపోతే జనాలకు తెలిస్తే పరువు పోతుందని డాక్టర్నే పిలిపించుకొని వైద్యం చేయించుకుంటారు. కానీ దక్షిణాది కంటే ఉత్తరాదిన ఈ అమాయక ప్రజల మూఢనమ్మకాన్ని ఆసరా చేసుకుని ప్రాణాలు తీస్తున్నారు బాబాలు. వీరు నేరాలు చేసినా బయటకొస్తున్నారంటే కారణం రాజకీయ నాయకుల జోక్యం. ఈ దేశానికి పట్టిన దరిద్రంలో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. గట్టిగా విమర్శిస్తే అందరికీ కోపాలొస్తాయి. కానీ చేసేదేంటని మాత్రం ఆత్మవిమర్శ చేసుకోరు. ఇప్పుడు భోలే బాబా వల్ల ఎంత ఘోరం జరిగిందో చూడండి. చిన్న పిల్లలు విగత జీవులుగా వాహనాల్లో నిద్రపోతున్నట్టుగా కనిపిస్తుంటే ప్రాణం తరుక్కుపోతోంది. ఎవరు చేసిన పాపం ఇది అంటే మాత్రం ముందు చెప్పాల్సింది భోలే బాబా. కానీ జనం చావగానే పారిపోయాడు ఈ దొంగ బాబా. పోలీసులకు అతనెక్కడున్నాడో తెలుసు, కానీ ఇంతవరకు పట్టుకోలేదనే విమర్శలున్నాయి. ఈ భోలే బాబా చరిత్ర చాలా విచిత్రం. పుట్టింది యూపీలోని ఏటా జిల్లా పటియాలి తాలూకాలోని బహదూర్ గ్రామం. చిన్నప్పుడు దిగువ మధ్యతరగతికి చెందిన ఈ భోలే బాబా అసలు పేరు సూరజ్ పాల్ అని ఇప్పుడు బయటపడింది. వాస్తవానికి అతని పేరు సాకార్ హరి అనుకున్నారంతా. కానీ ఈ సూరజ్ తండ్రి వ్యవసాయం చేసి కుటుంబాన్ని పోషించేవాడు. తండ్రితో కలిసి వ్యవసాయం కూడా చేశాడు. అయితే 10వ తరగతి వరకు చదువుకున్న తర్వాత కొన్నాళ్ల పాటు గ్రామంలోనే వ్యవసాయం, కూలీ పనులు చేశాడు. ఇంతలో కానిస్టేబుల్ ఉద్యోగాల నోటిఫికేషన్ పడడంతో ఆ రోజుల్లో సులువుగానే ఉద్యోగం వచ్చింది. దాంతో కానిస్టేబుల్గా ఉద్యోగంలో చేరాడు. భార్యతో కలిసి పలు ప్రాంతాలు తిరిగాడు. పై అధికారులకు సెల్యూట్ చేస్తూ బతికాడు. కానీ తనకు తానుగా ఈ ఉద్యోగం బాగోలేదనుకున్నాడు. దొంగబాబా అవతారం ఎత్తితే ఇదే అధికారులే కాదు సీఎంలే వచ్చి నా కాళ్లు మొక్కుతారని అనుకున్నాడు. అంతే, 18 ఏళ్ల సర్వీస్ తర్వాత 1990లో వీఆర్ఎస్ తీసుకున్నాడు సూరజ్. ఎందుకంటే తనకు సంతానం కలగలేదు. ఇక సంపాదన ఎందుకు, బాబా అవతారం ఎత్తి ఫేమస్ కావాలనుకున్నాడు. అయితే వీఆర్ఎస్ తీసుకున్న తర్వాత తన పక్కింట్లో ఉండే ఓ మహిళ అందాన్ని చూసి ఫిదా అయ్యాడు సూరజ్. దాంతో ఆమెను లొంగ తీసుకునేందుకు ప్రయత్నించాడు. కానీ కుదరలేదు. సదరు మహిళ చీకొట్టింది. అయినా కూడా లైంగికంగా వేధించడంతో సదరు మహిళ భర్తతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో కొన్నాళ్ల పాటు 1997లో జైలుకు వెళ్లి బెయిల్ మీదొచ్చాడు సూరజ్. ఇక పరువు పోయిందని వెంటనే బాబా అయ్యేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడు.
రామాయణం, మహాభారతంతో పాటు పుస్తకాలు కొన్ని చదివాడు. వాటిపై పట్టు సాధించాడు. ఆ వెంటనే తన పాత ఊరికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే 3 ఎకరాల వ్యవసాయ భూమి కొన్నాడు. రోడ్డుకు ఆనుకుని ఉన్న భూమిలో ఒక చిన్న గుడిసె వేశాడు. భార్యతో కలిసి బ్రాహ్మణుల లుక్ వచ్చేలా సెటప్ చేశాడు. ఇంట్లో శివుడి ఫోటో పెట్టి పూజలు చేసేవాడు. మొదట వచ్చిపోయేవారికి ప్రసాదాలు ఇచ్చేవాడు. తెల్లని ప్యాంటు షర్టు వేసుకుని నాకు దేవుడు కనిపించాడు, నేను రోజూ దేవుడితో మాట్లాడుతున్నాను, మీ కష్టాలు తీరుస్తానని నలుగురిని కూర్చోబెట్టి దేవుడి మీద కథలు చెప్పేవాడు. ఆ తర్వాత ప్రసాదాలిస్తూ పిలిచి ప్రతిరోజు ఉదయమే వస్తే ప్రవచనం చెబుతానని చెప్పాడు. తర్వాత తనకు తానుగా దేవుణ్ణని వచ్చిపోయేవారిని నమ్మించడం మొదలుపెట్టాడు. కష్టాలు తీరుస్తానని చెప్పి సలహాలిచ్చాడు. అలా 4 ఏళ్లలోనే పాపులర్ అయ్యాడు. ఆ వెంటనే తనకు తానుగా మొదట సాకార్ విశ్వహరిగా పేరు మార్చుకున్నాడు. తన ఆశ్రమాన్ని డెవలప్ చేశాడు. విరాళాలతో మెల్లగా రిచ్గా మారి తెల్ల ప్యాంటుతో పాటు కోటు వేసుకొని కూలింగ్ గ్లాసులు పెట్టుకొని భార్యను పక్కన కూర్చోబెట్టుకొని కహానీలు చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత 3 ఎకరాల తన ఆశ్రమాన్ని 30 ఎకరాలు చేశాడు. అంతేకాదు, తనకు సొంతంగా ఒక పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. తన ఇంట్లోని బోర్లో మంచినీరు తాగితే సర్వరోగాలు తగ్గుతాయి, కష్టాలు పోతాయని నమ్మించడం మొదలుపెట్టాడు. భక్తులు వచ్చి ఉదయాన్నే వేలాదిగా క్యూలో నిలబడి మరీ చేతి పంపు నుంచి నీళ్లను తాగడం మొదలుపెట్టారు. ఇక భోలేబాబాగా ప్రచారం చేయించుకున్నాడు. కానీ ఎక్కడా సోషల్ మీడియాను ఉపయోగించడు. అయితే భోలేబాబాకు మహిమలున్నాయని నమ్మేవారు విపరీతంగా పెరిగారు. లక్షల్లో ఆయనకు అభిమానులున్నారు. ఆయన పిలిచిన చోటికి వెళ్ళి డబ్బు తీసుకుని ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టాడు. మొదట తన దగ్గర నీళ్లు తాగితే రోగాలు తగ్గుతాయని చెప్పిన ఆయన పాదధూళి తీసుకుని ఇంట్లో పెట్టుకున్నా, నుదుట రాసుకున్నా కూడా కష్టాలు పోతాయి, గొప్ప జీవితం దొరుకుతుందని ప్రచారం చేయించుకున్నాడు. ఎంత మూర్ఖుడైతే మాత్రం ఇలా సాధారణ మనిషి ఇలా ప్రచారం చేసుకుంటాడు? అమాయకులైన పేదలు భోలేబాబా నిజంగానే దేవుడు అనుకోవడం మొదలుపెట్టారు. కరోనా సమయంలో కూడా 50 మందితో పూజలు చేసి ప్రవచనాలు చెబుతానని అనుమతి తీసుకున్నాడు. అధికారులు చాలా నిక్కచ్చిగా 50 మంది కంటే ఎక్కువ గుమికూడకూడదు, కనీసం దూరం పాటించేలా చేసుకోవాలని చెప్పారు. కానీ నిర్వాహకులు లోలోన ప్రచారం చేయడంతో 50 మంది కాస్త 50,000 మంది అయ్యారు. రోడ్లు బ్లాక్ అయ్యాయి. చివరకు పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ను కంట్రోల్ చేయాల్సి వచ్చింది. ఈ దొంగ బాబా వల్ల కరోనా కేసులు విపరీతంగా పెరిగాయి. కానీ కేసు లేకుండా తప్పించుకున్నాడు. ఎందుకంటే ఈయన దగ్గరకు మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వచ్చి వెళ్తుంటారు. ఆయన చెప్పే సోదిని వింటారు. అయితే ఈ మధ్య భోలేబాబా పాదధూళికి విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఆయన నడిచిన చోట ఇంత మట్టిని తీసుకోవడానికి ఎంకరేజ్ చేశాడు. దీంతో ఆయన వచ్చేటప్పుడు వెళ్లేటప్పుడు నడిచిన చోటన మొక్కి మట్టి తీసుకుంటారు భక్తులు. ఈయన ఖ్యాతి యూపీ నుంచి రాజస్థాన్ వరకు పాకింది. ఉత్తరాఖండ్, హర్యానాల్లో ఈ భోలేబాబాకు లక్షల నుంచి కోట్లలో భక్తులు పెరగడం మొదలైంది. భార్యతో కలిసి నీటుగా వైట్ అండ్ వైట్లో కూర్చొని ఆత్మ పరమాత్మ అంటూ చెబుతూ జనాలకు చెవిలో పూలు పెడుతుంటారు. ప్రతి మంగళవారం ఎక్కడో ఒక చోట ఈయన సత్సంగ్ ఉంటుంది. అధికారులు కూడా అనుమతిస్తూనే ఉంటారు.
ఎందుకంటే మనోడు పైనుంచి అనుమతి తెప్పించుకోగల సమర్థుడు. అయితే హత్రాస్ జిల్లాలోని పుల్రయి గ్రామంలో జరిగిన సత్సంగ్ మాత్రం చాలా ఘోరం. ఎందుకంటే ఈ దొంగ బాబా కోసం అమాయకులైన భక్తులు లక్షల్లో వస్తారని తెలుసు. కానీ నిర్వాహకులు తాము ప్రచారం చేయమని 50,000కు మించరని చెప్పారు. దీంతో సబ్ డివిజనల్ ఆఫీసర్ ముందే ఊహించాడు. మీరు 50,000 చెప్తున్నా కూడా 80,000 మందికి ఏర్పాట్లు చేసుకోండి, రక్షణగా పోలీసులుంటారని చెప్పారు. అయితే నిర్వాహకులు దారుణమైన తప్పులు చేశారు. అదేమంటే భారీగా ప్రచారం చేశారు. భోలే బాబా మంత్రిచ్చిన నీళ్లిస్తారు, ఆయన పాదధూళిని కూడా అందుకునే సదుపాయం దక్కుతుంది. మళ్లీ మళ్లీ బాబా మన ప్రాంతానికి రారని వాట్సాప్లలో తెగ హడావుడి చేశారు. దీంతో 50,000 నుంచి ఏకంగా 2.5 లక్షల మంది జనం పోగయ్యారు. ఎటు చూసినా వాహనాలే, వేల కొద్దీ వాహనాలొచ్చాయి. అయినా కూడా భోలే బాబా ప్రవచనాలు అయ్యే వరకు వాలంటీర్లు, పోలీసులు ప్లాన్డ్గానే చేశారు. కానీ చివర్లో బాబా వెళ్ళిపోతున్నారని పాదధూళి తీసుకోవచ్చని కొంతమంది వాలంటీర్లు చెప్పారు. అంతే, ఆయన పాదధూళి తీసుకుంటే రోగాలు పోతాయి, వరాల మూటలొస్తాయి, అదృష్టం కలిసొస్తుందనే పిచ్చి నమ్మకంతో ఒక్కసారిగా తోసుకొచ్చారు. ఒకవైపు దొంగ బాబా నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన కాళ్ల కింద మట్టిని తీసుకోవడం మొదలుపెట్టారు. అయితే తమకు అవకాశం రాదని వెనక వైపు నుంచి బలంగా తోసుకుని వేలాది మంది రావడంతో మహిళలు, పిల్లలు కింద పడిపోయారు. అంతే, వారిని తొక్కుకుంటూ వెళ్లారు. ఆ తొక్కిసలాటలోనే ప్రాణాలు పోయాయి. ఆ నీచుడి పాదధూళి కోసం మట్టిని ముట్టుకునే ప్రయత్నంలో మట్టిలో కలిసిపోయారు. ఆ ఆర్తనాదాలను ఆపడం ఎవరి వల్ల కాలేదు. పోలీసులు పరుగున వచ్చి ఆపే ప్రయత్నం చేసినా వారి వల్ల కాలేదు. చివరకు బాబా వెళ్ళిపోయాక చూస్తే మహిళలు, చిన్నారుల మృతదేహాలు కనిపించాయి. ఆ నీచుడి కాళ్ల కింద మట్టికి మహిమలుండవని చెప్పినా వినేవాడు లేడు. చదువుకున్న మూర్ఖులే ఇలాంటి మూఢనమ్మకాలను విశ్వసిస్తే ఎవరేం చేస్తారు? మనుషులు దేవుళ్ళు కారని చెప్పినా వినరు. ఈ దొంగ బాబాలను అరికట్టాలి. ఇలాంటి మూఢనమ్మకాలను ప్రోత్సహించే వారిపై కేసులు పెడితే ఈ పరిస్థితి ఉండేది కాదు. సామాన్యుల కంటే ముందే నాయకులు వెళ్ళి బాబాల కాళ్ల ముందు సాగిల పడితే ఎవరేం చేస్తారు? ఈ దేశం మారదు. కాబట్టి జనమే ముందు మారాలి. బాబాలను నమ్మకండి, స్వామీజీలకు మొక్కకండి. మీకంటే వారేం గొప్ప కాదు, ఎవరికి వారే గొప్ప, మీకు మీరే గొప్ప. ఈ విషయం తెలుసుకోవాలి అందరూ.